మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి సప్తమ అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థి, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి. సరే, ఓకే, ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా మిథున రాశి వారికి కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే సుమారుగా నలభై ఐదు రోజులు, నెల పదిహేను రోజుల పాటు కుజుడు చతుర్థ స్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు. చతుర్థ స్థానమైనటువంటి కన్యలో కుజుని యొక్క సంచారం శుభ ఫలితాలు ఇస్తుందా అశుభ ఫలితాలు ఇస్తుందా అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అందించినటువంటి ఆ ఆ శ్లోకాన్ని బట్టి, ఆ శాస్త్రాన్ని బట్టి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో శాస్త్రాన్ని అతిక్రమించి చెప్పేది ఏమీ ఉండదండి. ఇక్కడ మనం శాస్త్రమే చెప్పుకుందాము, అది ప్రామాణికం చేత అది చెప్పుకుందాం. భాగ్యహాని భయం క్రూరం బంధువైరం ధనక్షయం రోగపీడాది సంతాప చతుర్థస్థానగే కుజే. చతుర్థ స్థానగే కుజే, కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఫలితం ఏంటంటే భాగ్యహాని, ధన నష్టం, భయం, ఎందుకనో తెలియనటువంటి విశేషమైనటువంటి భయం, బంధువైరం, మన మిత్రులతోటి అందరితోటి కూడా విరోధం వస్తూ ఉంటుంది. మనం మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళకి తప్పుగా అర్థం చేసుకోవటం వాళ్ళ తప్పు కావచ్చు, లేకపోతే మన ప్రారంధం బట్టి కావచ్చు, వాళ్ళకి మనం మంచి మాట చెప్పినా కూడా మనం చెడ్డవుతూనే ఉంటాము. ధనక్షయం, డబ్బులు నాశనం అయిపోతాయి, అనవసరమైనట్టు ఖర్చులు అయిపోతాయి. రోగ పీడాది సంతాప, రోగము, పీడలు, ఇలాంటి విచారాలన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి. ఎప్పుడు అంటే నాలుగవ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరిగేటప్పుడు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. అందుచేత ఇది శాస్త్రం చెబుతోంది. ఇక మనం దీనికి మనకు తగిన విధంగా మనం చెప్పుకునేటటువంటి ఇప్పటివరకు శాస్త్రం చెప్పింది ఒకటి రెండు మన మాటలు కొన్ని బట్టి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుజుడు అనేటటువంటి ఆయన భూమికి, గృహాలకి, వీటికంటికి కారకత్వం కాబట్టి ముఖ్యంగా ఈ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరైతే చేస్తారో వారికి అనుకూలమైన కాలం కాదు. ఇది నా ఇది నేను చెప్పు నేను చెప్తున్నదండి. ఇది ఇది శాస్త్రానికి సంబంధం ఏమి కాదు. మన అంటే ఆయన దేనికనేది ఆయన అనుకూలంగా ఉంటేనే కదండి ఈ మన ఈ రియల్ ఎస్టేట్ అంతా. ఎందుకంటే ఆయన భూమిపుత్రుడు కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఇవి కూడా వర్తిస్తాయి. శాస్త్రకారులు ఇంతవరకు మనకు చెప్పారు. ఇది నేను మీకు చెప్తున్నటువంటి విషయం. ఓకేనండి. అంచేత మీరు నిత్యము మీ పూజ చేసుకునే పూజలో ఆ నవగ్రహాలకు సంబంధించి చేసుకోండి. నవగ్రహాలకు సంబంధించి ఏది చేసుకున్నా సరే మీ ఇష్టం. అది చేస్తేనే గొప్ప, ఇది చేస్తే గొప్ప అనే ఏమి లేదు. అలాగే దీనికోసం కొంతమంది కర్ణాటకలో కుక్కి సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్ళమని చెప్తున్నారండి. కుక్కి కుక్కి సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్ళినామంటే మన ఇంటి పక్కన ఉన్న గుడిలో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసిన ఒకటే, మన ఇంటిలో ఉన్నటువంటి దేవుడు గూట్లో పెట్టుకున్న సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన ఒకటేనండి. ఇందులో ఏమి భేదాలు లేవు. వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, మీకు చెప్పేవారు ఏదో ఊహించుకుంటారు, ఆచరించే వాళ్ళు కూడా అది పోతుందేమో అక్కడికి వెళ్తేనే ఆయన సర్వాంతర్యామి, దీనికి ఒప్పుకుంటారు కదండి. అందుచేత ఎక్కడికి వెళ్ళినా కాదు, మన మనసు అక్కడ లగ్నం కావాలి. మన మనసు భగవంతుడి మీద లగ్నం చేసి వెళ్తే అది కుక్కి వెళ్ళినా ఒకటే, మన ఇంట్లో వంటింట్లోనే కొంతమందికి ఉంటాయి. పూర్వకాలం అంతా వంటింటి దగ్గరనే ఉండేవి దేవుడు గూడు. అక్కడ అలా వంటింట్లో మన మన కుకింగ్ రూమ్లో ఉన్న ఒకటే. అంచేత దానికి పెద్ద భేదం ఏం లేదు. వెళ్ళడం తప్పని కాదు, వెళ్ళండి. మీకు ఆర్థిక స్తోమత ఉండి సమయాభా సమయం ఉంటే, సమయం లేకపోతే అక్కర్లేదు, సమయాభావం అయితే టైం సమయం ఉండి వెళ్ళి చూడాలని కుతూహలం ఉండి డబ్బులు పుష్కలంగా ఉంటే వెళ్ళండి, చక్కగా చూడండి. తమిళనాడులో అయితే మొత్తం చాలా ఉన్నాయి, ఆరు ఉన్నాయి ప్రముఖమైనటువంటి గుళ్ళు, ప్రపంచంలోనే ప్రముఖమైన గుళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి అని చూడొచ్చు, తప్పట్లేదు నేను. అంటే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏది ఎక్కడికి వెళ్ళి చేసినప్పటికీ ఈ ఈ హృదయం చూడండి ఆయనకి సమర్పించుకోవాలి. ఆయనకి సమర్పించుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటే, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే. అది లేకుండా ఊరికే మనం ఏదో గోవా టూరో స్విట్జర్లాండో మరోటో మరోటో వెళ్ళినట్టుగా భావించుకుని వెళ్తే ఎక్కడికి వెళ్ళినా ఆ ఫలితం వినోద కార్యక్రమానికి వెళ్ళినట్టే ఉంటుంది. చేత మనసు అక్కడ పెట్టి చేయండి, సర్వశుభాలు కలుగుతాయి. శుభం భూయాత్.